నిల్చోబెట్టినటువంటి వ్యక్తి, వైసీపీ అభ్యర్థి, ఫ్యాన్ గుర్తు మీద నుంచునే వ్యక్తి ఆసిఫ్ అని చెప్పండి. ఎవరు? ఆసిఫ్ లోకల్ అని చెప్పండి. ఆసిఫ్ ఆధార్ కార్డు వన్ టౌన్ లో ఉంది. ఆసిఫ్ ఓటర్ కార్డు వన్ టౌన్ లో ఉంది. ఎక్కడుంది? ఎక్కడుంది? మరి మీ ఆధార్ కార్డు ఎక్కడుంది? మీ ఆధార్ కార్డు ఎక్కడుంది? చెప్పండి ఈ మాట. ఏంటి చెప్పండి. మీ అందరికి ఇంకో పెద్ద మాట చెప్పాలి తెలుసా? తెలుసా మీ అందరికీ? చాలా మందికి తెలవదు ఈ విషయం, చాలా మందికి తెలవదు. 2019 లోపు పీడబ్ల్యూ గ్రౌండ్ మొత్తాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు సుజనా కన్వెన్షన్ కట్టుకోవడానికి స్థలం రాసేపోయాడు, జీవో జారీ చేయబోయాడు. మీ అందరికి తెలుసా ఈ విషయం? కనీసం పీడబ్ల్యూడి గ్రౌండ్ లో ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలోనే అత్యంత ఎత్తైన అంబేద్కర్ గారి విగ్రహం తెచ్చారో ఆ విగ్రహం దగ్గర ఉండే ప్లేస్ మొత్తాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎవరికి రాసేయాలనుకున్నారు తెలుసా? ఎవరికి రాసేయాలనుకున్నారు తెలుసా? సుజనా చౌదరి అనే వ్యక్తికి రాసేయాలనుకున్నాడు. కావాలంటే చూసుకోండి, అంటే చూసుకోండి మీరు కావాలంటే. ఇది నేను చెప్పేది నిజం. పీడబ్ల్యూ గ్రౌండ్ మొత్తాన్ని కూడా వేల కోట్ల ఆస్తిని ఎవరికి రాసేయాలనుకున్నాడు? సుజనా చౌదరికి రాసేయాలనుకున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? అక్కడ అంబేద్కర్ గారి విగ్రహం కట్టారు. అటువంటి వ్యక్తి అంట పేద ప్రజలకు సేవ చేస్తాడంట. అక్కడ మనం నెంబర్ 1 కదా సార్. ఏం చెప్తా తెలవదా? అలాగే తెలవదా? మన గుర్తు నెంబర్ ఎంత వన్ టౌన్లో? ఎంత? ఎంత? రేపు ఎన్నికల్లో కూడా గెలిచేదే. ఏం దీనికి అంశాలు నువ్వు చెప్పాలా? వందని ఏం చెప్పాలా?
मुस्लिम यूनाइटेड फ्रंट हबीबुर रहमान साहब ऊपर आइए।
మరి చూసాం, మరి మనం చూసాం అంబేద్కర్ గారి విగ్రహం కట్టించిందేమో జగన్మోహన్ రెడ్డి గారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? ఆ స్థలం మొత్తం కూడా సుజనా చౌదరి గారికి రాసేయాలనుకున్నాడు. ఇది పచ్చి నిజం. చాలా మంది పోరాటం చేయబట్టే ఆ స్థలం ఆగింది. కానీ వేల కోట్ల ఆస్తి, విజయవాడ నడిబొడ్డు నుండి ఆస్తి కొట్టేపోయినటువంటి వ్యక్తి అతను. అట్లాగే మనందరం కూడా ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం ఆసిఫ్ గారి గురించి ఎలా చెప్పామో మరొక ఫ్యాన్ గుర్తు కేశినేని నాని గారికి వేయాలి ఎంపీకి. ఎవరికి? కేశినేని నాని గారికి. నాని గారు కూడా అభివృద్ధిని ఆకాంక్షించేటువంటి వ్యక్తి, ముక్కుసూటిగా వెళ్ళేటువంటి వ్యక్తి. రాజకీయాల్లో పెద్ద ఎత్తున ఆస్తులు పోగొట్టుకొని విజయవాడ నగర అభివృద్ధి కోసమే నిలబడినటువంటి వ్యక్తి. మరి ఆయన ఎంపీగా ఉన్న హయాంలోనే మనం చూసాం, కృష్ణలంక అవతల రోడ్డు పడింది, అమ్మవారి గుడి దగ్గర ఫ్లైఓవర్ వచ్చింది, పెంజి సర్కిల్ దగ్గర ఫ్లైఓవర్ వచ్చింది, అలాగే ఇబ్రహీంపట్నం దగ్గర నుంచి మైలవరం దాటి వరకు హైవే రోడ్డు వచ్చింది, అనేక గ్రామాలకి ఇంటర్నెట్ సౌకర్యం.